హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా తమ్ముని పెళ్లి ప్రాసెస్లో ఈరోజు కూరాలు అనమాట. ఇప్పుడు కూరాలు పట్టడానికి వెళ్తా ఉన్నాము. కుండలు ఆల్రెడీ పొద్దున్నే తీసుకొచ్చి అక్కడ పెట్టినాం. అంటే కుమ్మరోళ్ళే కదా తయారు చేసేది.
కమ్మరలే.
కుమ్మరోళ్ళు ఆ కుండలు తయారు చేస్తే అక్కడ నుంచి తీసుకొచ్చి ఇంకో ఇంటి దగ్గర పెట్టినాం. ఇప్పుడు ఆ కూరాలు పట్టే ప్రాసెస్లో అక్కడికి పోయి తీసుకురావాలన్నట, ఆ కుండలు తీసుకురావడానికి అని చెప్పేసి ఇప్పుడు వెళ్తా ఉన్నాము. ఏమేమి ప్రాసెస్ ఉంటుంది ఇప్పుడు పెద్దమ్మ?
ఇప్పుడు కూరాడి కుండలు అంటే ఇప్పుడు కుమ్మరోళ్ళ ఇంటికాంచెల్లి వేరే ఇంటికాడ తెచ్చిపెట్టాం, బాగా దూరం ఉన్నది. ఆ నుంచి వెళ్ళి ఖాళీ కుండలు ఇప్పుడు మన ఇంటికి తెచ్చుకోవాలి. ఇంటికి తెచ్చుకొని పూజిచ్చి మళ్ళీ బావి కాడికి గుంట పోవాలి, వాటర్ తీసుకురావడానికి.
వాటర్ తీసుకురావడానికి. మరి బావి లేడుంటే గీ మంచిర్యాల
బావి లేకపోతే బోర్లు, బోర్లు లేకపోతే పంపులు, పంపులు లేకపోతే అవసరం నీళ్ళు.
ఏదో ఒకటి లాస్ట్కి వాటర్ అయితే తీసుకురావాలి.
కంపల్సరీ అయితే వాటర్ తీసుకురావాలి బయటకు పోయి.
తర్వాత బంధువులందరూ బట్టలు పెట్టడం అదంతా ప్రాసెస్ ఉంటుంది.
అదంతా
ఏమేమి ఉంటుంది ఏముంటుంది అనేది చూద్దాము. అందరు చూడండి, మంచిగా పట్టు చీరలు కట్టుకొని రెడీ అయిపోయినాము ధూమ్ధామ్గా. అగో మా బాబాయ్ రానే వచ్చిండు, అసలు ఎక్కడ లేట్ చేయనిస్తలేడు. సరే లేట్ చేయకుండా పోదాం ఇక.
లేదు, నువ్వు కొట్టు కొడితే ఎంత కిందికి వస్తుంది.
అయ్యో బాబాయ్
షార్ట్లో తీస్తుంది నడు. నువ్వు ఇంకెప్పుడు బట్టలు ఎప్పుడు వేసుకుంటావు? ఇంకా నడు.
అయిపోయిందా? మీదే లేటు, మీకే తిట్లు పడ్డాయి. నన్ను తిడదామనుకుంటే మీకే తిట్లు పడ్డాయి. ఇంకా బంధువులు అందరు వచ్చేసిర్రు.
రెడీ చేసా.
తిరుమలక్క హాయ్
మమ్మీ ఏది?
హాయ్ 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 అక్క.
నేనే ఇప్పుడు
ఐలకత్తమ్మ హాయ్.
రాని కుండలు పట్టుకొద్దాం తొందరగా. దా బయటికి రా.
రమ్య మంగళారతి పట్టుకున్నాడు.
అజ్జు హాయ్.
పెళ్లి కొడుకు
శశి శశి హాయ్ రా.
అక్క పోతావా నువ్వు?
దా ఏమైంది?
ఆ కిందికి పోయినాక రమ్యకి ఇయ్యండి. పోండి, ఐదుగురు పోయి తీసుకురా.
ఐదుగురు పోయి తెస్తాం.
నాగమ్మ ఐదుగురు కాదు అత్తమ్మ, 9 మంది పోనీ. కుండలు బాగున్నాయి, పోనీ.
రా మరి రా.
ఐదు
ఇంకో కుండలు తీసుకొని వచ్చేసిర్రు.
అవన్నీ తెచ్చి
పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని కూర్చోబెట్టిండ్రు. ఇప్పుడు ఏమేం ప్రాసెస్ పిన్ని? మళ్ళీ తిలకం పెట్టడము, మళ్ళీ పారాని పెట్టడం, మళ్ళీ పెట్టడం, తర్వాత గాజులు ఏం చేస్తారు లాస్ట్కా?
ఇప్పుడు అదే తిలకం పెట్టి పెళ్లి బొట్టు పెట్టి మళ్ళీ కాదు, లాస్ట్
ఓకే,
కూరలు పట్టు.
కూరాలు పట్టుడు.
పెట్టనా మరి చిన్నగా?
పర్లేదు పర్లేదు పర్లేదు. అట్లా నిండుగా వస్తుంది దీంట్లో
అదే అదే ఇక్కడ ఓకే కదా. వాటర్ తీసుకురావడానికి వేరే వాళ్ళ ఇంటికి పోతా ఉన్నాం. మంచిర్యాల కాబట్టి బావి ఎక్కడ అందుబాటులో ఉండదు కాబట్టి ఈ అక్క వాళ్ళ ఇంటికి వచ్చినాం. ఇంకా మోటార్ వేసి ఆ వాటర్ పట్టుకొని వెళ్ళడము. అసలు అయితే బావికి బొట్టు పెట్టాలి, కాకపోతే ఇప్పుడు ట్యాప్ వాటరే వాడుకుంటాను కాబట్టి ట్యాప్కే బొట్టు పెట్టి పూజలు చేస్తుంది మా పెద్దమ్మ.
ఒక్కరొక్కరు పట్టి చేతికి అందరూ ఊరుకుడు కాదు. వేరే వాళ్ళు పట్టుకోవడం కదా. పట్టు పట్టు అట్లయితే అట్లే చీరలు ఖరాబ్ అవుతాయని నాకు తెలుసు.
అవునవును, చీరలు ముఖ్యం ముందు, ఇప్పుడు కూరలకుండా నీళ్ళు పట్టుకోవడు కాదు ముఖ్యం.
ఇప్పుడు పెద్ద మమ్మీ చీర కడితే పెద్ద ప్రాబ్లమే లేదు, వేరే చీర కడితేనే ప్రాబ్లం.
చీరలు కడితే.
అత్తమ్మ ఏమైంది?
నీళ్ళు పోయినా నీళ్ళు అద్దంటాను పోయినా నీళ్ళు అంటుతావే అటు పోయి నీళ్ళు. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
అవునవును,
బావా కొంచెం మమ్మల్ని జూమ్ చేయి.
అక్కనాట అన్నయ్య మమ్మల్ని వద్దుగా.
ఒకప్పుడు ఈ పొయ్యిలలో కట్టెలు పెట్టి మంటలు పెట్టేదట, ఇప్పుడు ఓన్లీ హారతి.
ఉనక పోసి అంటు పెట్టేది,
అవును, ఇప్పుడు మాత్రం
ఉనక పోసి పోయి అంటు పెట్టేది.
ఆరతి కర్పూర బిళ్ళలు వేసిన అది ఉనక పోసి ఉనకల్లా వంట కట్టెల పొయ్యి మీద వండేది.
వావ్, నైస్.
ఆ నిప్పుకలు తెచ్చి ఇట్లా వేసేది.
ఇగో మా విన్ను వాళ్ళ పాప వచ్చింది ఇప్పుడు కూరాడుకుండ అంటే కూరాడుకుండలు ఇవన్నీ పెట్టడానికి.
ఇంకా
నానమ్మ నానమ్మ తలంబ్రాల బియ్యం కలుపుతా ఉన్నారు.
పట్టుకోండి అంటే ఒకసారి పట్టుకోరా, ఒకసారి పట్టుకోండి అంటే ఒకసారి పట్టుకోండి. ఓకే.
మనం ఇద్దరమే తీసుకుందాం.
రెండు జరండి.
నువ్వు బరువు అయితే కొంచెం చేతులు నొత్తే.
అరే ఏం చేస్తారా? గట్లా తాకియాలి.
అమ్మాయివి అబ్బాయివి తలంబ్రాలు కలపడం కంప్లీట్ అయిపోయింది. అవి కుండలోకి మొత్తం ఎత్తేసిండ్రు. పెళ్లి కొడుకు తరపున తలంబ్రాలు, పెళ్లి కూతురు తరపున తలంబ్రాలు రెండు కలిపారు అనమాట. ఇంకా ఇప్పుడు గాజులు ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నారు.
ఇట్లా కొన్ని ఉన్నాయి ఇవాళ.
బట్టలు పెట్టడం స్టార్ట్ చేసిర్రు. డిన్నర్ చేస్తున్నాము. బగారా రైస్, గుత్తి వంకాయ కర్రీ, శనగపప్పు, ఇంకా అప్పడాలు, కొబ్బరి పచ్చడి. కానీ తిన్నావా? సాంబార్తోనా? ఇవన్నీ ఉన్నా సాంబార్తో తిన్నావా? నక్షు తిన్నావా? తిన్నావా? ఇప్పుడు మళ్ళీ తింటావా? వద్దా? పెద్దమ్మ పెదనాన్న బట్టలు పెడతా ఉన్నారు.
అంకుల్ చేరేచ్చు ఇటేయండి ఇటేయండి, ఇక్కడ చూడాలి. Uncle uncle smile. Okay okay.
అది టైర్ పంచర్, ముసలి అయింది కార్.
మామయ్య దా.
బావా నీకు సపరేట్ చెప్పన్నా?
తీయాలి ఇప్పుడు ఇది. డ్రెస్ డ్రెస్ కనబడ బాగుంది బాగుంది.
కనబడాలి.
బావ బావ శశికి తీసుకున్నా.
ఏదో కంటి పిల్లలు ఎత్తుకున్నట్టున్నావు. బావా మా దాంట్లో టవల్ తీసుకో, గిది అక్క ఓ టవల్ అడగ.
రిసెప్షన్కి ఇదే వేసుకుంటది.
అరే ఏం కాదు బావా, కొంచెం కళ్ళు కింద మూసండి చూసుకోకు.
ఇది ఏంటిది, ఫ్రాకా? ఓ, ఈ అన్నయ్య గుర్తుకుంటుంది బట్.
Sorry sorry sorry. అన్న ఇష్టమైంది తీసుకో.
అవునవును. కురాలు ఈవెంట్ ఇట్లా జరిగింది. మస్తు అలసిపోయినాం అసలు. పొద్దున్న నుంచి అసలు కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి, జరుగుతూనే ఉన్నాయి. ఫుల్ హడావిడి అదంతా. నాకైతే అసలు 2 రోజుల నుంచి సరిగ్గా నిద్ర లేదు. ఒక 3 అవర్స్ 4 అవర్స్ అట్లనే పడుకున్నా. కొంచెం జ్వరం వచ్చే సూచనలు ఎక్కువ కనబడతా ఉన్నాయి. కళ్ళ కింద క్యారీ బ్యాగులు కూడా వస్తున్నాయి. ఎంతెంత ఎంజాయ్ చేయాలి, ఎంతెంత 5 డేస్ ఫుల్ హడావిడి హడావిడి అదంతా ఉంటుంది అని అనుకుంటే అంత ఆగమాగం అయ్యేటట్టు ఉన్నది. కుర్రాళ్ళు అయితే ఇట్లా జరిగినాయి. కాకపోతే అసలు ఏ ఈవెంట్ అయినా మస్తు చాలాసేపు జరుగుతూ ఉంది. ఎందుకంటే అటువైపు ఇటువైపు పెళ్లి కూతురు సైడు పెళ్లి కొడుకు సైడు అన్ని కార్యక్రమాలు ఒకటేసారి జరుగుతున్నాయి కాబట్టి అంతంతసేపు, ఒకటే కాడ జరుగుతున్నాయి కాబట్టి అంతంతసేపు అట్లా అవుతూ ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ పెళ్ళి యాదగిరిగుట్టలో కాబట్టి నిద్రలు మళ్ళీ అంతంత మాత్రమే ఉండి ఇంకా మేము బయలుదేరాలి. ఇప్పుడు 11 అవుతుంది టైము, 1కి 2కి అట్లా బయలుదేరాలి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇంకా కార్యక్రమాలు అట్లనే ఉన్నాయి, అసలు నిద్ర ఉండదు కావచ్చు ఇంకా బయలుదేరేసరికి. ఇంకా ఐరన్లు తేవాలి, మైలపోలు తీయాలి, ఇక ఇవన్నీ ప్రాసెస్ ఉన్నాయి. మైలపోలు తీసినాకనే ఐరన్లు ఉంటాయట. ఇదండి చివరి వరకు వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ పెళ్ళిగా మేము ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్న మా అజ్జు శశి పరిణయం అనాలి కావచ్చు, ఇక శశిరేఖ పరిణయం లాగా మా అజ్జు శశి పరిణయం నెక్స్ట్ పెళ్లి వీడియో వస్తుంది, తప్పకుండా చూడండి. Thank you, bye bye.